గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటిదంటే ముప్పై తొమ్మిది వేల నలభై నాలుగు వందల నాలుగు వందల నలభై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాల ప్రకటన అయితే రావడం జరిగిందండి. సో నిరుద్యోగులకు ఒక గొప్ప అవకాశం, భారీ ఎత్తున నోటిఫికేషన్లు అయితే రావడం జరిగింది. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వివిధ శాఖల్లో ఉన్నటువంటి రక్షణ, అటవీ, బ్యాంకులు, ఇతర ప్రభుత్వ నియామకాల ద్వారా ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల నలభై నాలుగు ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేశాయి. టెన్త్, ఇంటర్, డిగ్రీతో దీనికి సంబంధించినటువంటి అప్లై చేసుకోవచ్చు. ఐబీలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఎనిమిది వేల ఏడు వందల నాలుగు పోస్టులు, అటవీ శాఖలో వంద పోస్టులు, బిఎస్ఎఫ్ కానిస్టేబుల్లో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పోస్టులు, నర్సింగ్కి సంబంధించినటువంటి ఆఫీసర్లు కనుక చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందలు, బ్యాంకు ఉద్యోగాలు పీఓ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఐదు వేల రెండు వందల ఎనిమిది, స్పెషలిస్ట్ ఆఫర్లు ఆఫీసర్లు కనుక చూసుకున్నట్లయితే ఒక వెయ్యి ఏడు, మరి క్లర్క్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే పదివేల వరకు పోస్టులు ఉండడం జరిగింది. సో క్లర్క్ నియామకాల కోసం ఐబీపీఎస్ నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఈపీఎఫ్ఓ మూడు రెండు వందల ముప్పై, ఎస్బీఐలో ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది జూనియర్ అసోసియేటెడ్ ఉద్యోగాల భర్తీ చేయనున్నట్టుగా ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఎవరైతే అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇటు ఏపీ పబ్లిక్ ఏపీపీఎస్కి ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్లకు ఈ సిచ్యువేషన్లో ఉద్యోగ నోటిఫికేషన్ రావట్లేదు కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటికి అప్లై చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే ఉద్యోగం అయితే సంపాదిస్తారు. అయితే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఎప్పుడు ఉండబోతుంది సార్ అనేసి చాలామంది కామెంట్లు చెప్తున్నారు. అయితే వాస్తవానికి జాబ్ క్యాలెండర్ అనేది మనకు అక్టోబర్లో రిలీజ్ అయింది. కాకపోతే కొన్ని కారణాల వలన మరి డిలే అవుతూ వచ్చిందండి. మరి ఈ జాబ్ క్యాలెండర్ మళ్ళీ నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి విడుదలయ్యే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. ఇటు Andhra Pradesh public service commission already మరి కొన్ని నోటిఫికేషన్లు అయితే జారీ చేయడం జరిగింది. దాదాపుగా పద్దెనిమిది శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను గుర్తించింది. సో వీళ్ళకైతే అతి త్వరలో ఒక రెండు మూడు నెలల్లో కాకపోయినా ఈ నెక్స్ట్ మంత్లోనే ఏపీపీఎస్సి వాళ్లకు మరియు జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా పద్దెనిమిది శాఖలు అండి. ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చూసుకున్నట్లయితే దాదాపుగా పదిహేడు శాఖల్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉండబోతున్నాయండి. సో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి my dear friends. ఈ అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ఈ పోస్టులు ఉన్నాయో ఐబీ అయినా సరే and nursing and bank jobs ఇలాంటి ఏదైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించండి. ఫస్ట్ ఏదో ఒకటి ఉద్యోగం కావాలి కాబట్టి తర్వాత మీరు దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ స్టెప్ వేయచ్చు. ఫస్ట్ మీకు ఒక సోర్స్ ఉండాలి కాబట్టి మీ సోర్స్ను ఎంచుకొని తర్వాత నెక్స్ట్ చూడండి my dear friends. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఇంకో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏముండబోతుంది సార్ అనేసి. జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఐదు వేల తొమ్మిది వందల యాభై పోస్టులతో ఉంటుంది. దాదాపుగా కూడా జిల్లాల వారీగా పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ పేపర్ అయితే ముందుగా కంప్లీట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ పేపర్ ఏదైతే ఉంటుందో దాని తర్వాత మీరు ప్రిపేర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర అయితే మోగనున్నది సార్. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.